పవన్ కళ్యాణ్ అంటున్నారు యుద్ధం యుద్ధం అని, సిద్ధం సిద్ధం అని అంటున్నారు కదా, యుద్ధం ఇస్తాం మీకు అని అంటున్నారు, ఏంటారు?
ఆయన రెండు వేల పద్నాలుగు కాడ నుంచి యుద్ధం చేస్తానే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేస్తానే ఉన్నాడు, యుద్ధం చేస్తానే ఉంటాడు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధిస్తూనే ఉంటారు. ఆయన ఎలాగంటే మాటలకే పరిమితమైన నాయకుడు ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడంటే చంద్రబాబు నాయుడు కాపుల కోసం చంద్రబాబు నాయుడు బినామీ ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు బినామీ పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ. మొన్న ఈ ప్రకటించిన ఇరవై నాలుగు సీట్లతోనే ఈ పవన్ కళ్యాణ్ యొక్క బలం ఏంటో తెలిసిపోయింది. సిగ్గుండాలి, సిగ్గు శరం ఉండాలి. తాటికాయ అంటే తలకాయ ఉంటే సరిపోదు పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్ తాటికాయ అంటే తలకాయ సరిపోదు, చింతగింజంత సిగ్గుండాలి పవన్ కళ్యాణ్కి. సిగ్గు నిజంగా పవన్ కళ్యాణ్ ప్లేస్లో నేనుంటే ఎప్పుడూ ఊరేసుకుని చచ్చేవాడిని, ఆ కృష్ణానదిలో దూకి చచ్చిపోయేవాడిని నేను. సిగ్గుండాలి. క్యాడరు క్యాడర్ తల దించుకున్నారు, తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లా వాళ్ళ క్యాడర్కి. ఇరవై నాలుగు సీట్ల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, ఇంత పెద్ద ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై నాలుగు సీట్ల. అసలు ఏంటి ఆయన స్థాయి? పవన్ కళ్యాణ్ యొక్క స్థాయి ఏంటో చంద్రబాబు ఈరోజు నిరూపించాడు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చెప్తా ఉంటాడు కదా, జగన్మోహన్ రెడ్డి నీ స్థాయి ఏంటి అంటాడు కదా. జగన్మోహన్ రెడ్డి స్థాయి గురించి పవన్ కళ్యాణ్ చెప్పవసరం లేదు, పవన్ కళ్యాణ్ స్థాయి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పవసరం లేదు. పవన్ కళ్యాణ్ స్థాయి ఏంటో చంద్రబాబు ఈరోజు ఇరవై నాలుగు సీట్లు ప్రకటించి ఆయన స్థాయి నిర్ణయించాడు.
ఓకే, చివరి చెప్పండి, టీడీపీ జనసేన కాకుండా ఇప్పుడు బీజేపీ కూడా కలుస్తుంది. ఏంటి ఈసారి ఓడిపోవడం ఖచ్చితంగా తథ్యం, వైసీపీని ఓడగొడతామని అంటున్నారు, ఆ ధీమాగా ముందుకు వెళ్తున్నారు. ఈ ఎన్నికలు అటువంటి రిజల్ట్ మరి ప్రజలు చూపించే అవకాశం ఉందంటారా?
మీ ద్వారా మీ ద్వారా ఈ రాజకీయ వ్యభిచారి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర ఊడిగం చేస్తున్న ఈ పవన్ కళ్యాణ్కి మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత బీజేపీతో వీళ్ళు కలిసి తిరిగారా లేదా? బీజేపీతో కలిసి సంసారం చేశారా లేదా చెప్పండి. బీజేపీ మంత్రివర్గంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడా లేదా? దాని తర్వాత చంద్ర బీజేపీ నుంచి నరేంద్ర మోడీని పచ్చిబూతులు తిట్టాడా? అమిత్ షాని తిరుపతి వస్తే రాళ్ళు వేసాడా? నల్ల బెలూన్లు ఎగరేశాడా? ఒక కార్యకర్త స్థాయి కూడా కాదు నరేంద్ర మోడీ అని చెప్పి చంద్రబాబు నాయుడు విమర్శించాడా? పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు నరేంద్ర మోడీ అని చెప్పి పవన్ కళ్యాణ్ విమర్శించాడా? మరి ఆ రోజు అంత దారుణంగా విమర్శించిన వాళ్ళు అకస్మాత్తుగా నరేంద్ర మోడీ మీద, అమిత్ షా మీద, బీజేపీ మీద ఇంత ప్రేమ ఒలగబోస్తున్నారు ఎందుకని? ఎందుకని ఇప్పుడు వచ్చేసి అమాంతం వెళ్ళి కాళ్ళు పట్టుకొని వాటేసుకుని లిఫ్ట్ లిఫ్ట్ కిస్ చేస్తున్నారేంటి? ఎందుకు? ఎందుకంటే నేను చెప్తానండి, ఇక్కడ ఉన్నది మగాడు సింహం. ఆ సింహాన్ని ఎదుర్కోవాలంటే అవసరమైతే అమెరికా వెళ్ళి ఆ అమెరికా అధ్యక్షుడితో కూడా వీళ్ళు అక్రమ సంబంధం పెట్టుకుంటారు. వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ మనుగడ కోసం వీళ్ళు ఎంత కాడికైనా సరే సిద్ధపడటానికి సిద్ధం ఉన్నారు. అయితే ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారండి, ప్రజలు సున్నితంగా గమనిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన రెండు వేల పంతొమ్మిది కాడ నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రకంగా సాగింది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ రకంగా సాగింది, ఏ ప్రజలు ఏ పరిపాలన ప్రజలు లబ్ధి పొందారు, ఏ పరిపాలన ప్రజలు సుఖంగా ఉన్నారు, ఏ పరిపాలన ప్రజలు లంచాలకు దూరంగా ఉన్నారు, ఏ పరిపాలన ప్రజలు తన గడప దగ్గరకు పరిపాలన అందిస్తున్నారు అనేది చాలా సుస్పష్టంగా ఉన్నారు, స్పష్టంగా ఉన్నారు. Twenty twenty four Jagananna once more.